ఏయ్ చెప్పవాయ్, పెద్ద కొంప మునిగిపోయినట్టు.
అవునయ్యా అవును, కొంపే మునిగిపోయింది ఒక అమ్మాయి కోసం. ఇక్కడ ఇక్కడ కట్టుకున్నాను. చూసి చూసి అందంగా పెద్దగా పోయింది. నీ కొడుకులకు అమ్మాయి చీని పొమ్మందయ్యా. కొద్ది రోజుల్లో తనకు పెళ్ళంట. ఏం చేయమంటావు? సంతోషంతో ఎగిరి గంతులేయమంటావా? లవ్ అయ్యా లవ్. నీకేం తెలుసు, అంతా అయిపోయింది. Life over over. చచ్చేదాకా నీతోనే ఉండిపోతాను.
ఏయ్ చెప్పవాయ్, పెద్ద కొంప మునిగిపోయినట్టు.
అవునయ్యా అవును, కొంపే మునిగిపోయింది ఒక అమ్మాయి కోసం. ఇక్కడ ఇక్కడ కట్టుకున్నాను.